రేపు హనుమాన్ జయంతి అండి. ఈ హనుమాన్ జయంతి సందర్భంగా ఏంటంటే ఈరోజు 5 లవంగాలతో ఈ విధంగా కనుక చేస్తే 5 కోట్ల అప్పు ఉన్నా తీరిపోతుందండి. మీరు కోట్లకు అధిపతులు అవ్వడం ఖాయం. హనుమాన్ జయంతి రోజు కేవలం 5 లవంగాలతో ఈ పరిహారం కనుక మనం చేశామంటే అప్పులన్నీ తీరిపోతాయండి. మీరు అప్పులు ఇచ్చేటువంటి స్థాయికి ఎదుగుతారు. లవంగాలంటే ఇటు లక్ష్మీదేవికి హనుమంతుల వారికి చాలా ఇష్టం అండి. గ్రహ దోషాలు, దిష్టి దోషాలు ఇవన్నిటినీ పోగొట్టుకోవడానికి, హనుమంతుని యొక్క అనుగ్రహం పొందడానికి చాలామంది కూడా లవంగాలతో పరిహారం అయితే చేస్తారు. లవంగాలు అనేవి చాలా శక్తివంతమైనవి. ఇవి మూసుకుపోయినటువంటి మీ ధన ద్వారాలు తెరిపిస్తాయి. లవంగాలతో ఈ పరిహారం చేయడం వలన ఏంటంటే స్ట్రక్ అయిపోయినటువంటి మీ మనీ మీ దగ్గరకు అయితే వస్తుంది. గతంలో మీ దగ్గర అప్పు తీసుకుని ఎగ్గొట్టినటువంటి వాళ్ళు కూడా తిరిగి మీ డబ్బును మీకు ఇస్తారు. అదేవిధంగా అనేక రకాలుగా ఇబ్బంది పడేటువంటి వాళ్ళకి కూడా ధనపరంగా సమస్యలు తీరుతాయి. లవంగాలతో పరిహారం చేయటం వల్ల డబ్బు సమస్యలే కాదు, తాకట్టులో ఉన్నటువంటి మీ ఆస్తులు, బంగారం ఇవన్నీ కూడా తిరిగి పొందగలుగుతారు. అంతటి శక్తివంతమైనటువంటి పరిహారం అండి. ఈ హనుమాన్ జయంతి రోజున లవంగాలతో ఈ పరిహారం చేసేటువంటి వాళ్ళకి ఇకపైన ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు, అప్పులు కూడా తీరిపోతాయి, అన్ని విధాలుగా కూడా లాభాలు కలుగుతాయి. ఇప్పుడున్నటువంటి రోజుల్లో డబ్బు, ఆస్తి ఉన్నటువంటి వారికి కదా గౌరవం. మనం ఎంత మంచిగా ఉన్నా సరే మన దగ్గర సొంత ఇల్లు, ఆస్తి లేకపోతే ఎవ్వరూ కూడా మన మాటను లెక్క చేయరు. అదేవిధంగా మన దగ్గర డబ్బు ఉంది, ఆస్తి ఉంది అంటే ఖచ్చితంగా మనం చెప్పేది నిజమైన అబద్ధమైనా సరే నమ్మేస్తారు, మన మాటకు విలువిస్తారండి. మంచిగా డబ్బు ఉన్నటువంటి వారికి ఈ సమాజంలో తిరుగుండదు. ఎంత డబ్బు సంపాదించినా సరే అందరితో కలిసి జీవించేటువంటి వాళ్ళకి సమాజంలో ఎక్కువ విలువ ఉంటుంది. అలాంటి వారికి భగవంతుడు ఎప్పుడూ తోడుగా ఉంటారు. ఇక లవంగాలతో ఈ పరిహారం చేస్తే దోషాలు కూడా తొలగిపోతాయి. మరి ఇంతకీ ఈ హనుమాన్ జయంతి రోజున లవంగాలతో ఏ పరిహారం చేయాలి అనేటువంటి విషయాన్ని చెప్పండి. అలానే హనుమంతు రోజున హనుమంతుడిని ఎలా ప్రసన్నం చేసుకోగలమో చెప్తామండి. అలానే ఓం ఆంజనేయాయ నమః అని చెప్పేసి ఈరోజు జపించుకుంటే చాలా మంచిది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే చివరి వరకు స్కిప్ చేయకోకుండా చూడండి, లైక్ చేయండి. వీడియోలోకి వస్తే పండుగల్లో ముఖ్యమైనటువంటిది హనుమాన్ జయంతి కూడా. ఈ హనుమాన్ జయంతి సందర్భంగా ఏంటంటే భక్తులు హనుమాన్ చాలీసా పఠిస్తారు. ఆలయాలలో ప్రత్యేక పూజలు, హారతులు, అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు. ఎక్కడ చూసినా హనుమంతుడు గీతాలతో, భజనలతో నిండి ఉంటుంది. పూజల్లో పూజానంతరము భక్తులకు ప్రసాదాలు పంచుతూ ఉంటారండి. అనేక రకాల దేవాలయాలు పర్వదినం సందర్భంగా అన్నదానాలు అనేవి చేస్తూ ఉంటారండి. ఆంజనేయ స్వామి వారి ధైర్యానికి ప్రతీక, శక్తి సామర్థ్యాలకు ప్రతిరూపం హనుమాన్ జయంతిని ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ఒక్కసారైనా సరే చేసుకున్నట్లయితే వంశమంతా తరించిపోతుందని చెప్పి శాస్త్రం తెలియజేస్తుందండి. హనుమాన్ జయంతి సందర్భంగా ఆయన ఆశీస్సులు పొందడం కెరియర్, ఆర్థిక విజయానికి చాలా ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ప్రమోషన్స్ లేక మంచి ఉద్యోగం కోసము వెతుకుతూ ఉన్నటువంటి వారికి హనుమాన్ చాలీసా పఠించడం అనేటువంటి కోరిక త్వరగా నెరవేరడం, ఇలా అడ్డంకులు తొలగించుకొని కొత్త మార్గాలు తెరవడంతో సహా జరుగుతుందండి. ఎలాంటి ఆందోళనైనా సరే ఎదుర్కొని శక్తి కలుగుతుంది. దృఢత్వం కోసం హనుమాన్ జయంతి కోసం హనుమంతుడిని హృదయపూర్వకంగా పూజించాలండి. అప్పుల నుంచి మనం బయటపడేందుకు, వ్యాపారంలో విజయం కోసం, చట్టబద్ధమైనటువంటి మార్గాలను సంపాదన పొందడం కోసం హనుమాన్ జయంతి రోజున ఎర్రని సింధూరం ఆ ఆంజనేయ స్వామికి సమర్పించాలి. హనుమాన్ బీజ మంత్రం రామ్ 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 అనేటువంటిది పఠించడం వల్ల ఆర్థిక ఇబ్బందులు అధిగమించడంలో సహాయం పడుతుంది. పెళ్లి కాని వారు మంచి జీవిత భాగస్వామిని పొందడానికి సుందరకాండ పారాయణ చేసి ఆ స్వామికి సింధూరం సమర్పించాలండి. ఇలా చేస్తే త్వరగా వివాహం కుదురుతుంది. అలానే వివాహంలో ఏర్పడ్డ అడ్డంకులు తొలగిపోతాయి. సంతానం లేని దంపతులు హనుమాన్ జయంతి రోజున హనుమంతుడిని పూజించి అరటి పళ్ళను కోతులకైతే తినిపించాలి. అదేవిధంగా హనుమాన్ చాలీసాను పఠించాలి. ఇలా చేస్తే సంతానలేమి సమస్యలని అధిగమించి ఆరోగ్యవంతమైనటువంటి పిల్లలను పొందగలుగుతారు. హనుమాన్ జయంతి సందర్భంగా వాయువ్య దిశలో హనుమంతుడిని ఉంచి పూజ చేస్తే మంచిదండి. దీన్ని వాయుకోన అని కూడా పిలవడం జరుగుతుందండి. ఎందుకండి అంటే ఈ దిశ హనుమంతుని యొక్క ఆధీనంలో ఉంటుందండి. సానుకూల శక్తులను ఆకర్షించడానికి, ప్రతికూల శక్తులను దూరం చేయడానికి, ఆరోగ్యం శ్రేయస్సును అందించడానికి సహాయపడుతుంది. సీతమ్మ తల్లికి శోకాన్ని పోగొట్టి ఓదార్పుని ఇచ్చినటువంటి వాడు, ఆ రామయ్యకు సీతమ్మ జాడను తెలిపి దుఃఖాన్ని దూరం చేసినటువంటి వాడు రామ లక్ష్మణులు మీకు మిత్రులే కానీ వారు పంపించినటువంటి వారు శివాంశ సంభూతుడు అని చెప్పేసి ఆంజనేయ స్వామి అంటారు. శివుని 11వ అవతారం ఆంజనేయ స్వామి అంటారు. శివుణ్ణి పూజించడం వల్ల మనలో ఉన్న భయాందోళన తొలగిపోయి ఎంతో ధైర్య సాహసాలతో ఉంటారు. హిందువుని ముఖ్యమైన దేవుళ్ళల్లో ఆంజనేయ స్వామి వారు ఒకరు. కష్ట సమయాలలో ఆపద్ బాంధవుడిగా కోరిన కోరికను తీర్చేటువంటి వాడు అభయాంజనేయ స్వామిగా స్వామిని పూజిస్తారు. హనుమాన్ జయంతి రోజున ఇంట్లో ఉండేటువంటి స్త్రీలు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి మీ ఇంటినైతే శుభ్రంగా చేసుకొని ఇంటిలో పసుపు నీటిని చల్లుకొని ఇంటిని శుద్ధి చేసుకోవాలండి. హనుమాన్ జయంతి రోజున ఇంటిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తలస్నానం చేయడానికి ప్రయత్నించండి. ఈరోజు దేవుని పూజ గదిలో దేవుని పటాలను కూడా క్లీన్ చేసుకుని గంధం రాసి బొట్లు పెట్టుకోవాలి. పూజ గదిలో హనుమంతుడిని పూతో అలంకరించి మీ దగ్గర ఉంటే ఏవైనా పూల మాలలు ఉంటే వాటితో కానీ అందంగా అలంకరించుకోవాలండి. ఆ తర్వాత 11 తమలపాకులు తీసుకుని ఒక్కొక్క ఆకు పైన గంధంతో కానీ కుంకుమతో కానీ జై హనుమాన్ అని చెప్పేసి రాసేసి తమలపాకులను పూజ గదిలో ఉంచాలి. ఈ రోజున మీరు చేసేటువంటి పూజల్లో ఖచ్చితంగా 2 దీపాలను అయితే వెలిగించండి. అలానే అక్షింతలను తయారు చేసి ఆ హనుమంతుని పటం ముందు ఉంచి పూజ ప్రారంభించండి. పూజ ప్రారంభించే ముందు పూజ గదిలో మీ బియ్యపిండితో ముగ్గు వేయండి. అప్పుడే మీరు చేసే పూజకు 100% ఫలితం అయితే లభిస్తుంది. అలానే మీరు పూజ చేస్తున్నప్పుడు ఒక రాగి చెంబులో బెల్లం నీటిని తీసుకుని అందులో తులసి ఆకులు వేసుకొని పూజ ఉంచండి. పూజ పూర్తయిన తర్వాత బెల్లం నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఈ విధంగా కనుక చేస్తే మీ జాతకంలో ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి. ఈరోజు ఆంజనేయ స్వామి వారికి తమలపాకు మరియు బెల్లాన్ని నైవేద్యంగా పెడితే ఆ స్వామి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ కూడా త్వరగా తీరిపోతాయండి. పూజా సమయంలో హనుమాన్ చాలీసను జపిస్తే చాలా మంచిది. లేకపోతే ఓం ఆంజనేయాయ నమః అనేటువంటి మంత్రాన్ని 3 సార్లు జపించండి. ఈ మంత్రంలో చాలా శక్తి ఉంటుంది. హనుమాన్ జయంతి రోజున ఈ యొక్క మంత్రం 3 సార్లు జపించడం వల్ల జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోతాయండి. ఇక నుంచి మీ జీవితంలో సుఖ సంతోషాలు అనేవి స్టార్ట్ అవుతాయి. హనుమంతుడు శ్రీరామునికి పరమ భక్తులు కాబట్టి ఈ హనుమాన్ జయంతి రోజున ఆ శ్రీరామ అని చెప్పేసి మనసులో జపిస్తే చాలండి, హనుమంతుడు సంతోషించి మీ పైన తన పైన అనుగ్రహాన్ని చూపిస్తాడు. పూజ పూర్తయిపోయిన తర్వాత ఆంజనేయ స్వామి వారి ఆలయాలను సందర్శించడం మంచిది. ఇక ఆంజనేయ స్వామి వారి ఆలయాలకు వెళ్ళినప్పుడు భక్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుని విగ్రహాన్ని తాకకూడదండి. మరీ ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని తాకకూడదు. మరి ఎందుకండి అంటే ఆంజనేయ స్వామి వారి బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు తాకకూడదని చెప్పేసి పండితులు తెలియజేస్తారు. అలానే చాలామంది దేవుని పాదాలు తాకుతూ నమస్కరిస్తారు. అయితే పొరపాటున కూడా ఆ ఆంజనేయ స్వామి వారి పాదాలు తాకుతూ నమస్కరించకండి. ఎందుకండి అంటే ఆంజనేయ స్వామి భూత ప్రేత పిశాచాలను తన పాదాల కింద అణిచివేస్తూ ఉంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ దేవుని యొక్క పాదాలను తాకుతూ నమస్కారం అయితే చేసుకోకూడదు. సాధారణంగా మనం ఏదైనా సరే ఆలయానికి వెళ్ళినప్పుడు కనీసం 3 ప్రదక్షిణాలు అయితే చేస్తుంటాం. బట్ ఏంటంటే ఆ ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా 5 ప్రదక్షిణాలు చేయాలి. పొరపాటున కూడా 3 ప్రదక్షిణాలు చేయకూడదని చెప్పి పండితులు తెలియజేస్తున్నారు. అలానే ఈరోజు ఉప్పు తినకూడదు. ఉప్పు తినడం వల్ల ఆరోగ్య సమస్యలు కలుగుతాయి. అంతేకాకుండా మీరు చేసే ప్రతి పనిలో అడ్డంకులు ఎదుర్కోవాల్సి వస్తుందండి. అయితే ఈ హనుమాన్ జయంతి రోజున మీరు ఏ సమయంలో అయినా సరే ఈ లవంగాల పరిహారం అయితే చేసుకోవచ్చు. ఉదయం సాయంత్రం ఏ సమయంలో అయినా సరే చేసుకోవచ్చు. అయితే మీరు ఈ పరిహారాన్ని ఒక నమ్మకంతో చేయండి. పరిహారం చేస్తున్నట్లు ఎవరికీ చెప్పకండి. అలానే పరిహారం చేస్తున్నంత సమయము కూడా మీరు మౌనంగా ఉండండి, ఎవరితో మాట్లాడకండి. కొన్ని పరిహారాలు మౌనంగా ఉండి చేస్తేనే ఫలితం దక్కుతుంది. ఇక ఈ పరిహారాలకు కావాల్సింది ఏంటండి అంటే 5 లవంగాలు, కర్పూరపు బిళ్ళలు, యాలకులు, లవంగాలు. ముందు హనుమంతుడికి పూజ చేసుకోండి. హనుమాన్ జయంతి రోజు ఉదయం సాయంత్రం 2 పూట్ల దీపారాధన చేస్తే మంచిది. దీపారాధన పూర్తయిన తర్వాత ఒక మట్టి మూకిడిని కానీ దీపం కుంది కానీ తీసుకోవాలండి. ఇప్పుడు అందులో 5 లవంగాలను డైరెక్ట్గా వేయాలి. ఆ తర్వాత 5 కర్పూరపు బిళ్ళలు వేసుకుని వాటిని కూడా అందులో వేయాలి. చివరిగా యాలకులు తీసుకొని అందులో వేయాలి. యాలకులు వేసుకోవాలి. డైరెక్ట్గా 5 యాలకులు ఇందులో వేసుకున్నా పర్వాలేదండి. అండ్ తర్వాత వాటిని కాల్చాలి. అలా చేయడం వలన ఏంటండి అంటే పొగ వస్తుంది. ఆ పొగ ఇలా చేస్తే ఏంటంటే ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులు తొలగిపోతాయండి. ఆ లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. ఇలా ధూపం వేస్తే మూసుకుపోయిన మీ ధన ద్వారాలు కూడా తెరుచుకుంటాయండి. ఈ పొగ మీ ఇంటిలో ఉన్నటువంటి ప్రతికూల శక్తులను నాశనం చేస్తుంది. ఈ పొగను మీరు ఇంటిలో ఎన్ని గదులుంటే అన్ని గదుల్లో వేయండి. తద్వారా సంపదలకు దేవత అయిన ఆ లక్ష్మీదేవి ఇంట్లోనికి వస్తుందండి. ఈ పరిహారం చేయడం వలన మీ ఇంటిలో ఐశ్వర్యము, శ్రేయస్సు ఎల్లప్పుడూ కలుగుతాయి. లవంగాలు, కర్పూరము, యాలకులు ఇవన్నీ కూడా మంగళకరమైనటువంటివి, ధనాన్ని ఆకర్షించేటువంటివి, ధన ద్వారాలు తెరిపించేటువంటి వస్తువులు, దిష్టి దోషాలను తొలగించేటువంటి వస్తువులు, మంచి సువాసనను కలిగి ఉంటాయి. వీటిని కాల్చడం వల్ల ఇల్లు పరిమళభరితంగా ఉంటుంది. తద్వారా లక్ష్మీదేవి ఇంటికి ఆకర్షితురాలవుతుంది. 5 లవంగాలతో, 5 యాలకులతో, 5 కర్పూరపు బిళ్ళలతో ఈ విధంగా కనుక చేస్తే 5 కోట్ల అప్పు ఉన్నా తీరిపోతుంది. ఈ పరిహారానికి మీరు పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అంటే ఇవన్నీ మన ఇంట్లో ఉండే వస్తువులే కదా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హనుమాన్ జయంతి రోజున 5 లవంగాలతో ఇప్పుడు చెప్పుకున్న విధంగా ఈ పరిహారాన్ని చెయ్యండి. అప్పుల సమస్యలు లేకోకుండా హ్యాపీగా జీవించండి. అదేవిధంగా ఈ హనుమాన్ జయంతి రోజున రావి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించండి. ఆ దీపంలో ఒక లవంగం వేయండి. ఈ విధంగా కనుక చేస్తే మీపై ఉన్నటువంటి శని దోషాలు, గ్రహ దోషాలు ఇవన్నీ తొలగిపోతాయి. అదృష్టం తలుపు తడుతుంది. హనుమాన్ జయంతి రోజున సాయంత్రం రావి చెట్టు దగ్గర ఈ విధంగా దీపాన్ని పెట్టాలి. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా అన్ని రకాలుగా కూడా మీకున్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. ఈ దీపం మీ జీవితంలో కష్టాలన్నింటినీ కూడా సుఖాలుగా మారుస్తుంది. మరి ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా హనుమాన్ జయంతి రోజున ఈ విధంగా ఈ పరిహారాలను చెయ్యండి. ఆర్థిక పరంగా వృద్ధి చెందండి. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలను దూరం చేసుకుని ఆనందంగా జీవించండి. ఈరోజు మాకు బాగా కష్టాలున్నాయి, భరించలేని కష్టాలున్నాయి అని బాధపడేటువంటి వాళ్ళు ఉద్యోగం కానీ డబ్బులు కానీ అంతేలా ఏ సమస్యలు ఉన్నా సరే ఈ హనుమాన్ జయంతి రోజున గుమ్మానికి ఈ ఆకులు కడితే చాలండి, మీకున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. తిరుగులేని రాజయోగం పడుతుంది. ఇంటిలోని దరిద్రం అంతా కూడా పోతుంది. ధనాదాయం పెరుగుతుంది. నాలుగు వైపుల నుంచి కూడా ఆదాయం వస్తుంది. కష్టాలు మొత్తం పోతాయండి. మరి అత్యంత శక్తివంతమైనటువంటి ఈ హనుమాన్ జయంతి రోజున గుమ్మానికి ఏం కడితే మీ దశ తిరిగిపోతుంది? ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ హనుమాన్ జయంతి రోజున ఏం చేసినా చెయ్యకపోయినా గుమ్మానికి ఈ ఆకులు కడితే చాలండి, మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి శాస్త్ర పండితులు తెలియజేస్తున్నారు. మరి ఆ ఆకులు ఏంటండి? ఆ ఆకులు ఏంటండి అంటే తమలపాకులు అండి. హనుమాన్ జయంతి రోజున తమలపాకులు గుమ్మానికి కడితే మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయండి. ఓర్చుకోలేనటువంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు తమలపాకులను గుమ్మానికి కనుక కట్టినట్లయితే ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుంది. కోరిన డబ్బు వస్తుంది. అసలు గుమ్మానికి తమలపాకు ఎలా కట్టాలంటే ముందుగా తమలపాకులు కొని తెచ్చుకోవాలండి. లేకపోతే ఇంట్లో మీకు తమలపాకుల చెట్లు ఉన్నా సరే వాడుకోవచ్చండి. ఇలా తెచ్చుకున్న 11 తమలపాకులను శుభ్రం చేసుకోండి. అంటే తడి బట్టతో క్లీన్ చేసుకోవాలి. చాలామంది తమలపాకులను ట్యాప్ కింద పెట్టేసేసి వాటర్తో కడిగేసేసి క్లీన్ చేసేస్తుంటారండి. కానీ అలా చేయకండి. తమలపాకులను ఎప్పుడైనా సరే తడి వస్త్రంతో మాత్రమే క్లీన్ చేయాలి, నీటితో కడగకూడదు. ఇట్లా తమలపాకులు తుడిచిన తర్వాత ఏంటంటే ఆ ఆకులకు రెండు వైపులా గంధం కుంకుమలతో బొట్లు పెట్టండి. ఆ 11 ఆకులకి పెట్టేసేసి బొట్లు ఆంజనేయ స్వామి ఫోటో ముందు పెట్టి భక్తి శ్రద్ధలతో నమస్కరించుకొని మీ కష్టాలన్నింటినీ చెప్పేసుకోండి. యథావిధిగా పూజించుకుని తమలపాకులను అక్కడే వదిలేసేయండి. సాయంత్రం 6 గంటలకి మళ్ళీ దీపారాధన చేసి స్వామి యొక్క పాదాల దగ్గర పెట్టిన ఆకులు తీసుకుని పసుపు రంగు దారంతో ఒక్కొక్క ఆకును ముడివేస్తూ తోరణంలాగా కట్టాలండి. ఆ తర్వాత తోరణాన్ని గుమ్మానికి కట్టాలి. సాయంత్రం మాత్రమే ఈ తోరణం కట్టాలి. ఈ తమలపాకుల తోరణం బాగా ఎండిపోయే వరకు కూడా గుమ్మానికి వదిలేయచ్చు. ఇట్లా తమలపాకుల తోరణం కడితే మీ ఇంటిలో ఉన్నటువంటి దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ ఇవన్నీ తొలగిపోతాయి. ఇలా కట్టిన ఆకులు బాగా ఎండిపోయేలాగా ఉంచి ఎండిపోయిన తర్వాత తీసి ఆకులు చెట్టు మొదట్లో వేయాలండి. దారాన్ని మాత్రం చేతికి తోరణంలాగా ఇంట్లో వాళ్ళు కట్టుకోవచ్చు. హనుమాన్ జయంతి రోజున ఎవరైతే ఇలా చేస్తారో అలాంటి వారి ఇంటిలో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి ఆ ఇంటిలో ఉన్నటువంటి వారికి దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక నుంచి అన్ని పనులు కూడా మంచిగా కలిసొస్తాయి. బాగా కష్టాలున్నాయండి, మేం భరించలేని కష్టాల్లో ఉన్నాము అనుకునేటువంటి వాళ్ళు, ఉద్యోగం రాని వాళ్ళు, డబ్బు రాని వాళ్ళు, ఇట్లా ఏ సమస్య ఉన్నటువంటి వాళ్ళైనా సరే హనుమాన్ జయంతి రోజున గుమ్మానికి ఇవి కడితే చాలండి, మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. తిరుగులేని రాజయోగం పడుతుంది. ఇంట్లో దరిద్రం మొత్తం కూడా పారిపోతుంది. ధనాదాయం పెరుగుతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. ఇది అద్భుత పరిహారం అని చెప్పేసి పరిహార శాస్త్రం చెబుతుంది. ఈ పరిహారం చేస్తే ఎలాంటి భరించలేని కష్టాలున్నా తొలగిపోతాయి. కాబట్టి ఎంతో శక్తివంతమైన హనుమాన్ జయంతి రోజున సాయంత్రం మీరు కూడా గుమ్మానికి ఈ ఆకులు కట్టి దరిద్రం తొలగించుకొని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఇక ఈ హనుమాన్ జయంతి రోజు ప్రత్యేకంగా ఏదో ఒక సమయంలో మీకు కుక్క కనిపిస్తే పిలవండి. వీధుల్లో చాలా కుక్కలు ఆహారం ఎవరన్నా పెడతారని చూస్తూ ఉంటాయి కదా, అలాంటివి పిలవగానే వస్తాయి. ఇట్లా ఒక కుక్కను పిలిచి ఆ కుక్కకి పెరుగు అన్నం కలిపి కానీ, పాలలో అన్నం కలిపి కానీ, కూర అన్నాన్నైనా సరే పెట్టండి. అంటే డైరెక్ట్గా అలా పెట్టక్కర్లా, ముందు పెరుగు కానీ పాలు కానీ కూర అన్నం కానీ కలిపేసి ఆంజనేయ స్వామికి అట్లా చూపించండి. స్వామి, ఈ అన్నాన్ని నేను కుక్కకు పెడుతున్నాను అని చూపించేసి ఆ అన్నాన్ని ఇంటి బయటకు తీసుకువచ్చి కుక్కకు పెట్టండి. ఆ కుక్క అన్నం తినేటప్పుడు మీకున్నటువంటి సమస్యలను మనసులో చెప్పుకొని అవి తొలగిపోవాలని చెప్పి చెప్పుకోండి. ఈరోజు అన్నం కాదు కాదండి, గారెలు, అప్పాలు, చపాతీలు ఏవైనా సరే పెట్టవచ్చు. ఈరోజు మనం ఏ పదార్థాలను కుక్కకు పెట్టినా సరే మీకున్న సమస్యలు తొలగిపోతాయండి. అందరి దేవతల యొక్క అనుగ్రహము లభిస్తుంది. కేవలం ఒక్క కుక్కే కాదు, అంతకంటే ఎక్కువ కుక్కలకు కూడా ఆహారం పెట్టవచ్చు. ఇలా హనుమాన్ జయంతి రోజున కుక్కకు ఆహారం పెడితే శని బాధలు ఉండవు, జాతక దోషాలు పోతాయి, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, వద్దన్న ధనం వస్తుంది, ధనమే మిమ్మల్ని ఎదుర్కొంటూ వస్తుంది, దరిద్ర బాధలు తొలగిపోతాయి. కాబట్టి హనుమాన్ జయంతి రోజున మీరు కుక్కకు ఆహారం పెట్టి శుభ ఫలితాలను పొందండి. అలానే హనుమాన్ జయంతి రోజున మీకు కోతులు కనిపిస్తే ఆ కోతులను ఆంజనేయ స్వామి వారిగా భావించి అరటి పళ్ళను పెట్టండి. లేకపోతే ఏదైనా సరే ఫలాలు ఉంటే పెట్టండి. ఈరోజు కోతులకు ఫలాలు ఇస్తే ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహం లభిస్తుందండి. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. హనుమాన్ జయంతి అంటే హనుమంతుల వారికి చాలా ఇష్టమైనటువంటి రోజు కదా. ఆ ఆంజనేయ స్వామి పుట్టిన ఈరోజు ఆంజనేయ స్వామి ఉదయాన్నే నిద్రలేచి పుట్టినరోజు కాబట్టి ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ఎరుపు, ఆరెంజ్, పింక్ కలర్లో ఉండేటువంటి చీరలు కట్టుకోండి. లేకపోతే డ్రెస్సెస్ వేసుకున్నా సరే రెడ్, ఆరెంజ్, పింక్ ఈ కలర్లో ఉండేటువంటివి వేసుకుంటే చాలా మంచిదండి. ఆడవాళ్లే కాదు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈరోజు రెడ్, ఆరెంజ్, పింక్ కలర్స్లో ఉండే వాటిని ధరించడం వల్ల ఆ ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయండి. లెక్కలేని ఐశ్వర్యం లభిస్తుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అదేవిధంగా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా నలుపు రంగు దుస్తులను మాత్రం ధరించకండి. ఈరోజు నలుపు రంగు దుస్తులను ధరిస్తే దుష్ట శక్తులు అనేవి పట్టి పీడిస్తాయి. కాబట్టి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో నలుపు రంగు దుస్తులు ధరించకండి. మీరు ఉదయాన్నే స్నానం చేసి రెండు రెడ్, ఆరెంజ్, పింక్ కలర్స్లో ఉండేటువంటి దుస్తులను ధరించండి. అలానే ఆ హనుమంతుడిని పూజించండి. ఇంట్లో మీకు అవకాశం ఉంటే గుడికి వెళ్ళండి. ఇట్లా కనుక చేస్తే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. వైశాఖ బహుళ దశమి రోజున ఈ పెద్ద హనుమంత్ జయంతిగా చేసుకుంటాం కదండి ఈరోజు. సో ఆయన భక్తులందరూ కూడా ఆయన్ని ఆదర్శనీయంగా భావిస్తారు. ఆయన్ని మహాబలుడు, బుద్ధిశాలి, కపిశ్రేష్ఠుడు, సర్వశాస్త్ర పారంగతుడు, రామ భక్తి పారాయణుడు, రామదూతుడు అని చెప్పేసి ఎన్నో రకాలుగా స్తుతిస్తూ ఉంటారు. ఆ తల్లి అంజనాదేవి కాబట్టి ఆంజనేయుడు అంటారు. త్రిపురాసుర సంహారంలో విష్ణువు పరమశివునికి సహకరించినందువలన దూతుడు కుతుడై హనుమంతునిగా అవతరించి రావణ సంహారంలో విష్ణు అవతారమైనటువంటి ఆ శ్రీరామునికి సహకరించారని చెప్పేసి పురాణాలలో చెప్పడం జరుగుతుంది. ఉపకారం పొందిన లోకులు కృతజ్ఞతతో ఉండాలి అనేటువంటిదే సందేశం అండి. రాక్షస సంహారం కోసం విష్ణు సూచనకైన త్రిమూర్తుల తేజస్సును పరమేశ్వరుడు మింగుతాడు. ఆ శివవీర్యం పార్వతీదేవి భరించలేక అగ్నిదేవుని వారికి ఇస్తుంది. ఆ అగ్ని కూడా భరించలేక వాయుదేవునికి ఇస్తాడు. వాయువు కూడా ఆ శివవీర్యాన్ని ఒక పండుగ మలచి పుత్రుని కోసం తపస్సు చేస్తున్నటువంటి ఆ అంజనాదేవికి ఇస్తాడంట. ఆ పండు అంజనాదేవి తిన్న ఫలితంగా ఆమె గర్భం దాల్చి కాలక్రమంలో కుమారుణ్ణి ప్రసవిస్తుంది. ఆయనే ఆంజనేయ స్వామి. వాయు ప్రసాది కాబట్టి వాయునందుడు అనేటువంటి పేరు వచ్చిందని పరాశర సహితంలో చెప్పడం జరుగుతుంది. హనుమంతుడు ఎలా పుట్టాడు అనేటువంటి దానికి వివిధ రకాల కథలు అయితే ఉన్నాయండి. కానీ అన్నింటిలోనూ వాయుదేవుడే శివవీర్యాన్ని ఒక పండుగ తెచ్చి తపస్సు చేసుకుంటున్న అంజనాదేవికి ఇచ్చినట్లుగా కూడా ఉందండి. వాయుదేవుడే హనుమంతు పుట్టుకు కారణం కాబట్టి ఆంజనేయుని వాయునందనుడు అని అంటమైతే జరుగుతుంది. భారతదేశంలో హనుమంతుడి గుడి లేనటువంటి ఊరుండదండి. పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు అనే భేదం లేకుండా అందరూ కూడా హనుమంతుడిని పూజిస్తారు. ఆ హనుమంతుని నామం ప్రయాణం నిద్రపోయే ముందు స్మరించినటువంటి వారికి మృత్యు భయం ఉండదు, సర్వత్రా విజయం కలుగుతుంది. ఇంతటి పరాక్రమధీరుడైన ఆ హనుమంతుడి శక్తియుక్తులను కీర్తించడం ఎవరి వల్ల కాదండి. ఆ హనుమాన్ జయంతిని వైశాఖ బహుళ దశమి రోజు చేసుకుంటారు. ఆ ఆంజనేయుడు అతిబల పరాక్రమవంతుడైన ఆ శ్రీరాముని సేవలో గడపడానికే ఎక్కువ ప్రాముఖ్యతను ఇచ్చారండి. తన మనసును మందిరంగా చేసుకుని ఆ శ్రీరాముని ఆరాధించాడు. హనుమంతుడి గుండె చిలిసి చూడగా ఆ సీతారాముల వారే దర్శనమిచ్చారు. సీతమ్మ తల్లి కంటే మిన్నగా ఆ రాముణ్ణి ప్రేమించారు ఆ ఆంజనేయ స్వామి. సీతమ్మ తల్లి నుదుటిన సింధూరం పెట్టుకుంటే అది ఎందుకోసం అంటే రాముని ఆయుష్ కోసం అని చెప్తుందంటారా. ఆ జానకి రాముని ఆయుష్ కోసం ఒళ్ళంతా సింధూరం పులుముకున్నారంట. ఆ రామ భక్తి హనుమంతుని చిరంజీవిగా చేసిందని పౌరాణిక కథనం అండి. అదే హనుమంతునికి శ్రీరాముని మీద కలిగినటువంటి నిరూపమైనటువంటి భక్తి. హిందూ పురాణాల ప్రకారం ఏడుగురు చిరంజీవుల్లో హనుమంతుల వారు ఒకరండి. కలియుగంలో హనుమంతుని యొక్క ఆరాధన ఎంతో పుణ్యప్రదం. ఆంజనేయ స్వామి నామస్మరణలోనే కష్టాలన్నీ తొలగిపోతాయి. హనుమాన్ జయంతి రోజు పంచముఖ ఆంజనేయ స్వామిని గనక మనం పూజిస్తే కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్పి వేద పండితులు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ప్రతి హనుమంతుని యొక్క ముఖానికి దాని సొంత ప్రాముఖ్యత ఉంది. పంచముఖ హనుమంతుని రూపం 5 రకాలతో ఉంటుంది. అందులో మొదటిది వానరం, రెండవది గరుడ, మూడవది వరాహం, నాలుగవది నరసింహ, ఐదవది ఆకాశం వైపు ఉన్న గుర్రం. ఈరోజు పంచముఖ ఆంజనేయ స్వామి వారిని పూజించాలండి. శ్రీరామనామం, హనుమాన్ చాలీసా పఠించాలి. దీపం వెలిగించడం, సింధూరం పెట్టించడం లాంటివి చేయడం వలన ఆ వాయుపుత్రుడు పరమానందభరితుడుగా మారుతాడు.
అప్పుడే మన కోరికలు నెరవేరుతాయి. హనుమాన్ జయంతి రోజున పంచముఖ ఆంజనేయ స్వామిని పూజిస్తే ముఖ్యంగా 5 కోరికలు నెరవేరుతాయి. అవి ఏంటండి అంటే, ముందుగా మనం శత్రువులపైన విజయం, జీవితంలో కష్టాలు తొలగిపోతాయి, కీర్తి, శక్తి, ఫలం, దీర్ఘాయువు, ఆంజనేయుని యొక్క ఆశీర్వాదాలను పొందగలుగుతాం. భయం, నిరాశ, ఒత్తిడి, ప్రతికూల శక్తుల నుంచి స్వేచ్ఛ లభిస్తాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి. కాబట్టి తప్పక హనుమాన్ జయంతి రోజున అందరూ కూడా ఆ పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించండి. ఈరోజు ఆ పంచముఖ ఆంజనేయ స్వామిని ఉంటే అది పెట్టుకొని పూజించండి. లేకపోతే మామూలు ఆంజనేయ స్వామిది కానీ రాముల వారి ఫోటో ఉన్నా పర్లేదండి. దేనికి చేసినా ఆ ఆంజనేయ స్వామి వారి తోకకు గంధం సింధూరంతో 5 లేక 3 బొట్లు పెట్టండి. దాని మీద కుంకుమ సమర్పించండి. హనుమాన్ జయంతి రోజున స్వామివారికి తప్పకుండా స్వామికి సమర్పించాల్సిన 4 నైవేద్యాలు ఉన్నాయి. అవి సమర్పిస్తే చాలా మంచిదండి. అవి వాటిల్లో మొదటిది వడలు. ఈరోజు వడలను స్వామికి నైవేద్యంగా సమర్పించినా లేకపోతే మాల కట్టి వడమాల సమర్పించిన జాతక దోషాలన్నీ కూడా తగ్గుతాయి, కుజ దోషాలు తొలగిపోతాయి, శని దోషాలు, రాహుకేతు దోషాలు ఇలా ఏవి ఉన్నా సరే ఆ ఆంజనేయ స్వామికి సమర్పించినట్లయితే ఆ దోషాలన్నీ కూడా నివారింపబడతాయి. ఇంకా ఇంకొకటి అరటిపళ్ళు. ఆయనకి అరటిపళ్ళు అంటే చాలా ఇష్టం. ఆయన ఎప్పుడూ కూడా అరటి తోటల్లో ఉంటారని గ్రంథాల్లో చెప్పడం జరుగుతుందండి. కాబట్టి ఆంజనేయ స్వామి వారికి తప్పనిసరిగా ఈరోజు ఒక హస్తం అరటి పళ్ళను నివేదించండి, లేక 5 అరటి పళ్ళను సమర్పించండి. ఇట్లా అరటి పళ్ళు నివేదించడం వలన సకలైశ్వర్యాలు కలుగుతాయి. వీటితో పాటుగా తమలపాకులు లేక తమలపాకుల మాల ఆంజనేయ స్వామికి సమర్పించండి. తమలపాకుల మాలను కట్టుకున్నట్లయితే 11 లేక 18 లేక 27 లేక 48 లేక 108 తీసుకుని మాలలాగా కుట్టి ఆ మాలను ఆ స్వామికి అలంకరించండి. ఇట్లా తమలపాకుల మాల సమర్పిస్తే ఆ స్వామి తొందరగా వశమవుతారు. వీటి మీద సింధూరంతో ఆ శ్రీరామ అని రాసి చేస్తే మంచి శుభ ఫలితం అండి. సో హనుమాన్ జయంతి రోజున తప్పకుండా తమలపాకుల మాలను సమర్పించండి. వీటితో పాటు ఆంజనేయ స్వామికి కొబ్బరికాయను నైవేద్యం పెట్టండి. కొబ్బరికాయ అంటే ఆంజనేయ స్వామి వారికి ఎంతో ఇష్టం కాబట్టి తప్పనిసరిగా కొబ్బరికాయ కానీ కొబ్బరితో చేసిన తీపి పదార్థం కానీ నివేదించండి. ఈరోజు ఈ నాలుగింటిని తప్పనిసరిగా హనుమంతునికి సమర్పించండి. తమలపాకులు తిన్నా తినకపోయినా తమలపాకుల మాలను ఆంజనేయ స్వామికి సమర్పించాలండి. వడలు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు మాత్రం మీరు ఖచ్చితంగా ప్రసాదంగా స్వీకరించి తినండి. తమలపాకులు తినేవాళ్ళు తమలపాకుల మాలలో ఆకులు ప్రసాదంగా తినండి. ఈరోజు ప్రసాదం తింటే ఆ హనుమంతుడు సంతోషిస్తారు. ఈ ప్రసాదాలు పెట్టడం వలన ఆ 1,00,000 పూజలు చేసినటువంటి ఫలితం కలుగుతుంది. మీకున్న కష్టాలు తొలగిపోయి రాజయోగం పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హనుమాన్ జయంతి రోజున ఈ నైవేద్యాలు పెట్టి శుభ ఫలితాలను అయితే పొందండి.
ఆయన పుట్టుక రామభక్తిని పొందడం కోసమే. ఆ రామభక్తునిగా చిరంజీవిగా ఆయన ఉన్నంతకాలం రామ నామం స్తుతించే వారికి అండగా ఉండేందుకే ఆయన యొక్క అవతారం అండి. అలాంటి హనుమంతుని యొక్క పుట్టినరోజున ఈ జయంతి రోజున ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళండి, వెళ్ళి దర్శించండి, సింధూరాన్ని ధరించండి. దుష్ట శక్తులు అనేవి మన నుంచి తొలగిపోతాయి, అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి, మనోధైర్యం చేకూరుతుంది. ఈరోజు హనుమంతుని ఆలయంలో అర్చనలు అభిషేకాలు చేయించుకొని నైవేద్యం సమర్పించుకోండి. ఈరోజు హనుమాన్ చాలీస సుందరకాండను పఠించిన వారికి ఆపదలు తొలగిపోతాయి, నవగ్రహ దోషాలు ఉండవు, ఈతి బాధలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి, రామదేవుని యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.